Congress party రాష్ట్ర యువ నాయకుల ఆధ్వర్యంలో డిసెంబర్ తొమ్మిదిన సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని ఓయూ ఆర్ట్స్ కాలేజీలో జన్మదిన వేడుకలు నిర్వహిస్తామని తెలిపారు. తెలంగాణ స్టూడెంట్స్ పొలిటికల్ జాక్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువ నాయకుల ఆధ్వర్యంలో డిసెంబర్ తొమ్మిదిన ఓయూలో నిర్వహించే తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ జన్మదిన వేడుకలు, ప్రజాపాలన వారోత్సవ వేడుకలు జరపనున్నట్లు ఫౌండర్ ప్రెసిడెంట్ వలిగొండ నరసింహ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వేడుకలకు సంబంధించిన పోస్టర్ను తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ డాక్టర్ రియాజ్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ students political JAC state general secretary Mamidala Ravikumar, విద్యార్థులు సైదులు, పరశురాం, శివాజీ తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.